అనేటువంటి వాగ్దానాలు కానీ, మేనిఫెస్టో కానీ, మరి సిక్స్ పాయింట్స్ సంబంధించినటువంటి సూపర్ సిక్స్ అనేటువంటి పాయింట్స్ ప్రవేశపెట్టి అవన్నీ అమలు చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. హామీల్లో భాగంగానే మొన్న నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచుతూ మన జూలై ఒకటి నుంచి ఇవ్వడం జరిగింది. అలాగే మరో కార్యక్రమం తల్లికి వందనం అనే కార్యక్రమం పెట్టారు. తల్లికి అంటే గతంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరంగా జగన్మోహన్ రెడ్డి గారు మరి అమ్మ ఒడి అనే కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని గత నాలుగు సంవత్సరాల పైగా మరి అమ్మ ఒడి అనే కార్యక్రమాన్ని విజయవంతంగా దాదాపుగా ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల పైగా నాలుగు సంవత్సరాల్లోని ప్రభుత్వం యొక్క మరి కార్యక్రమంలో భాగంగా మరి చదువుకున్నటువంటి పిల్లలందరికీ కూడా వారి తల్లుల యొక్క ఖాతాలో జమ చేయడం జరిగింది, చాలా విజయవంతంగా. మరి ఆ రకంగా చేసినటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఈ సూపర్ సిక్స్ కార్యక్రమంలో పెట్టి మరి తల్లికి వందనం అనే పేరు పెట్టారు. తల్లికి వందనం అని పేరు పెట్టి ఈరోజు వారు చెప్పింది ఎన్నికల ముందు కానీ మేనిఫెస్టోలో భాగంగా కానీ ప్రతి సభలో మరి ఆ పార్టీలకు సంబంధించినటువంటి మరి ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మరి నారా లోకేష్ గారు, అలాగే జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మరి వారు ఎక్కడ చూసినా సరే చాలా గట్టిగా మరి తల్లికి వందనం మీద ప్రజల్ని తప్పుదోవ పట్టించడం, లేకపోతే ప్రజల్ని నమ్మించే కార్యక్రమంలో భాగంగా మరి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. తల్లికి వందనం అనే కార్యక్రమం ఎవరికైనా సరే ఒక తల్లికి ఒక చదువుకున్నటువంటి పిల్ల ఎవరైతే ఉన్నారో అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఉంటే వారికి పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తామని, అలాగే ఇద్దరుంటే ముప్పై వేలు ఇస్తామని, అలాగే ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు ఇస్తామని, నలుగురుంటే అరవై వేల రూపాయలు ఇస్తామని ఘంటాపథంగా ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి ప్రజల్ని ముఖ్యంగా చాలామంది తల్లులు కానీ కుటుంబాలను కానీ వారు చాలా అటువంటి వాగ్దానాలతోటి తప్పుదో పట్టించేలాగా ఎన్నికల్లో మరి ప్రసంగించడం జరిగింది. మీ అందరికీ తెలిసి చూసే ఉంటారు. సరే, అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఈ సూపర్ సిక్స్ ఫార్ములాలో ప్రవేశపెట్టి అమలు చేసే కార్యక్రమం భాగంగా మరి మొన్న మీరు చూశారు, తల్లికి వందనానికి తల్లికి వందనం అనే కార్యక్రమం పేరిట జీవో నెంబర్ ఇరవై తొమ్మిది అనేటువంటిది విడుదల చేశారు. ఆ జీవో కూడా ఇది అది గవర్నమెంట్ ఇచ్చినటువంటి వెబ్సైట్లో ఉన్నటువంటి జీవో. ఇది ఏదో ఫేక్ జీవో కాదు, ఇంకోటి కాదు. ఆ గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవో ట్వంటీ నైన్ అనే జీవో ఇచ్చారు. దాంట్లో విధి విధానాలు, వారు చేసేటువంటి కార్యక్రమాలు, అందులో తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమాన్ని ఏ రకంగా ఇస్తున్నాం చేస్తాం అనేటువంటిది స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు అమలు చేస్తున్నటువంటి కార్యక్రమం దాని గురించి మాట్లాడుతున్నాం. ఇప్పుడు తల్లికి వందనం అన్నది ఎన్నికల్లో చాలా గట్టిగా వారు చేసి ప్రసంగించి ప్రజల్ని తప్పుదోవ పట్టించేలాగా చేసినటువంటి దాన్ని కాబట్టి ఈరోజు అది ఒక జీవో రూపంలో వచ్చింది.
వారు చేసేటువంటి కార్యక్రమం మన మన రెండో కార్యక్రమంగా జీవో నెంబర్ ట్వంటీ నైన్ అని పెట్టి ఇరవై తొమ్మిది మన తొమ్మిది ఏడో తారీఖున నెలలో, ఈ నెల తొమ్మిదో తారీఖున విడుదల చేశారు ఆ జీవోని. ఆ జీవో ఆధారంగా మీరు కొన్ని వివరాలు ఇచ్చారు. ఈ తల్లికి వందనం అన్నది ఏ రకంగా అమలు చేస్తాం అన్న దాని మీద పాయింట్ వైజ్ ఇచ్చారు. అందులో తల్లికి వందనం అన్నది వారు ఇచ్చింది ఏంటంటే, as a part of government issued flagship program, the government under Talliki Vandanam scheme is provided financial assistance of rupees fifteen thousand per annum to each mother. అంటే తల్లికి పదిహేను వేల రూపాయలు.